Hi friends, welcome to Telugu Yuvaraitu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీరు ఈ తోట కనపడుతుంది కదా, ఎర్రనల్లి నల్ల తామర అనేది మొత్తం తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఈ క్లైమేట్లో విస్తరిస్తుంది కదా. కొలన్నీ మాడిపోయి తోటలన్నీ గలీజ్గా అవుతున్నాయి కదా. ఈ తోట చూడండి ఒకసారి. ఇది రైతు తను ఆల్మోస్ట్ ఆల్ చేదాటిపోయింది, వదిలేయాలనుకున్నాడు. ఈ యొక్క తోట యొక్క పరిస్థితి అనేది నేను వీడియో ఎండ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. దీనికి మన తెలుగు యువరైతు టీం వారిని ఈయన కాంటాక్ట్ చేయడం జరిగింది. అదే అంటే నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈయనకు నేను ఎటువంటి మేనేజ్మెంట్ చేయించానో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఫస్ట్ స్ప్రేగా ఆల్మోస్ట్ ఆల్ రైతుకైతే ఆశలు అయితే పోయినాయి. ఇది బతకదు, ఇది కాపు కాయదు, మొత్తం ఎర్రనల్లితో మొత్తం వైరస్ వచ్చిందని ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు చెప్పారంట. ప్రజెంట్ మీరు ఒకసారి అదే తోట చూడండి ఏ విధంగా ఉందో. దీనికి మేము చేసిన మేనేజ్మెంట్ వచ్చేసి సాయిల్ అప్లికేషన్లో మన ఈపీబీ కల్చర్లు, దాంతోపాటుగా మన ప్లాంట్ బూస్టర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆయిల్స్ ఇవ్వడం జరిగింది. పైపాటుకు వచ్చేసరికి ఫస్ట్ స్ప్రేగా మోనో ఎస్పేట్ చక్కెర స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత మన ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ ఈపీఎఫ్ కల్చర్స్ స్ప్రే చేయడం జరిగింది. మీరు ఆకుల్లో చూడొచ్చు, పూలలో ఏ ఒక్క పూలో కానీ నల్ల తామర అనేది లేదు. పూర్తిగా చాలా నీట్గా ఉంది మొక్క. ఇది వైరస్ టాలరెంట్ మొక్క కూడా కాదు మనకు, ఇది నెంబర్ 5 సెగ్మెంట్. ఇది పూర్తి వైరస్ టాలరెంట్ మొక్క కూడా కాదు. అయినా కూడా మీరు చూడొచ్చు దీన్ని ఎంత నీట్గా మారిందో. నమ్మకంతో దీనికి పట్టిన టైం మనకు 20 రోజుల టైం పట్టింది. ఈ మొక్క, ఆ మొక్కలు ఈ విధంగా మారడానికి 20 రోజుల టైం పట్టింది. ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మేము మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క రైతన్న కూడా కొంచెం నమ్మకంతో కొద్దిగా టైం ఇస్తే మీకోసం మేము ఏదైనా చేయగలుగుతాం. అనుకోగానే ఒక్క మందు స్ప్రే చేసి రిజల్ట్ రావాలి రిజల్ట్ రావాలంటే రాదు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న నేను కోరుకునేది ఏంటంటే, మీకు తక్కువ పెట్టుబడిలో పంట తీపియడానికి మేము 100% పంట నాటిన దగ్గర నుంచి కోత వరకు మేము తోడుగా ఉంటాం. రవీందర్ రెడ్డి, ఈ తెలుగు యువరైతు అంటే కేవలం రవీందర్ రెడ్డి మాత్రమే కాదు, తెలుగు యువరైతు అనేది ఒక టీము. ఈ టీం అనేది ఖచ్చితంగా రైతు కోసం పోరాటం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు పెట్టుబడి పెంచుకోకుండా అతి తక్కువ ధరలో మన తెలుగు రైతు యువరైతు వారు ఇచ్చే కల్చర్స్ వాడుకోండి. కల్చర్స్ వాడుకుంటే ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్ ఉంటుంది. పెట్టుబడులు చాలా తక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క రైతన్న మాతో కలిసి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.